POWER3 NEWS కి స్వాగతం. ప్రముఖ విద్యావేత్త మల్క కొమురయ్య కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఘన విజయం సాధించిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలో తెలంగాణ చౌరస్తా వద్ద పటాకులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రే సంజీవరెడ్డి మాట్లాడుతూ దేశమంతా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, ఎమ్మెల్సీగా గెలుపొందిన మల్కా కొమురయ్యకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూకట్ల నాగరాజు, కందుల శ్రీనివాసు, కడారి అశోక్రావు, మహేందర్ యాదవ్, కొమ్ము తిరుపతి యాదవ్, నాగుల మల్యాల తిరుపతి, వేగోళపు శ్రీనివాస్ గౌడ్, కామణి రాజేంద్ర ప్రసాద్, లంకేష్ శంకర్, కొల్లూరి కుమార్, ఈగురం రామస్వామి, ఎనగందుల సతీష్, గజం బింకార్, పవన్, పల్లె తిరుపతి, కొత్తిరెడ్డి అరవింద్ రెడ్డి, భాగ్యలక్ష్మి, బుర్రా సతీష్, ఎల్లంకి రాజు, మహేష్ పటేల్, తొర్రికొండ సుధాకర్, కొయ్యడ శ్రీకాంత్, మనోహర్, శ్రీనివాస్ పటేల్, మనోహర్, ఈశ్వర్లు పాల్గొన్నారు.
ఎక్కడ తీసుకున్నా 91% ఏం చేయాలి, 91% అంటే ఎన్ని ఓట్లు వచ్చినా మాకే వచ్చినాయి. కొన్ని ఓట్లు ఒక 900 ఓట్లు చెల్లకుండా అయిపోయినాయి. కనుక భారతీయ జనతా పార్టీ గతంలో ఏ ఎన్నికలు జరిగినా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్నికల అధ్యక్షుడు అయిన కంచెల్లి గతంలో పార్లమెంట్
మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పిఆర్ దగ్గర పెట్టుకొని వాళ్ళంతా మద్దతు వాళ్ళకి తెలిపారు. అంటే చేతగాక కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అభ్యర్థులు పెట్టక చేతగాక ఇవాళ కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటై మా మల్క కొమురయ్యని ఓడగొట్టడానికి ప్రయత్నం చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ వాళ్ళని అడుగుతా ఉన్నాం, మరి మీ అభ్యర్థి లేక మీ ఖాతాను మేము తెలుసుకున్నాం.